ఏంటి, ఎలా జరుగుతుంది ప్రచారం? మీకేమనిపిస్తుంది పల్స్ చూస్తుంటే?
రెండు వేల ఇరవై మూడులో మా అభ్యర్థి సోదరుడు మాగంటి గోపీనాథ్ గారు, మా బీఆర్ఎస్ హైదరాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా, వారు హ్యాట్రిక్ కొట్టారు. హ్యాట్రిక్ కొట్టడం అది కూడా బ్రహ్మాండంగా పదహారు వేల ఓట్ల మెజారిటీతో నెగ్గారు. ఈసారి ఈరోజు నేను చెప్తున్నాను మూర్తి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, నవంబర్ పద్నాలుగు నాడు మళ్ళీ మాట్లాడతాను మీతో. ఖచ్చితంగా పదహారు వేల ఓట్ల కంటే ఇంకా పెద్ద మెజారిటీతో ఈసారి గెలవబోతా ఉన్నాము. ముమ్మాటికి మంచి మెజారిటీతో మా అభ్యర్థి మాగంటి సునీతమ్మ గెలుస్తారు. తప్పకుండా జూబ్లీహిల్స్ ప్రజలు మళ్ళీ తిరిగి మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ప్ర ప్రజలు వాళ్ళు చూపెడుతున్న ఉత్సాహం మా క్యాంపెయిన్లో కానివ్వండి, అదర్వైజ్ కానివ్వండి, బ్రహ్మాండంగా ఉంది. ఏ సర్వే చూసినా ఏ సర్వే చూసినా చాలా ఏకపక్షమైన వాతావరణమే కనబడుతుంది.
అంటే ముఖ్యంగా వారు అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ చాలా గట్టి క్యాండిడేట్, అంతకుముందు ఎంఐఎం తరపు పోటీ చేశారు, ఇండిపెండెంట్ పోటీ చేసి ఓట్లు తెచ్చుకున్నారు. బట్ మీ క్యాండిడేట్
ఏ రకంగా గట్టి క్యాండిడేట్? ఒక అభ్యర్థి కార్పొరేటర్గా ఓడిపోయిన అభ్యర్థి, మా రహమత్ నగర్లో మా అభ్యర్థి, మా కార్పొరేటర్ అభ్యర్థి మీద ఓడిపోయిన ఆయన, రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన ఆయన, ఎప్పుడు జీవితంలో ఏ ఎన్నికల్లో గెలవని ఆయన ఏ రకంగా గట్టివాడని మీరు అంటారు?